Hi hello friends, welcome to my channel Airavatham. Friends, ఈరోజు వీడియోలో క్యాబేజీ ఫ్రై చేసి చూపిస్తాను. ఈ స్టైల్లో క్యాబేజీ ఫ్రై ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. రైస్, చపాతీ, రోటీ, పుల్కా, జొన్న రొట్టెలకు కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి ఫస్ట్ అయితే క్యాబేజ్ తీసుకొని బాగా ఇలా సన్నగా తరుక్కొని ఉప్పు నీళ్ళు వేసి ఉడకబెట్టుకోండి. కుక్కర్లో అయితే జస్ట్ 1 విజిల్ ఉడకబెట్టండి చాలు. తర్వాత స్ట్రైనర్లో ఇలా వేసి వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసి చేత్తో గట్టిగా పిండేసి పెట్టుకోండి రెడీగా. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పుట్నాలు ఒక పిరికెడు యాడ్ చేసుకోండి. పుట్నాలు చాలా ఫ్రెష్గా ఉండేలా చూసుకోండి, అప్పుడే స్మెల్ టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఎండు కొబ్బరి పొడి వేస్తున్నాను. మీ దగ్గర పౌడర్ లేకపోతే ఎండు కొబ్బరి పీసెస్ అయినా వేయండి. నెక్స్ట్ స్పైసీకి తగ్గట్లు కారము అండ్ సాల్ట్ వేయండి. నెక్స్ట్ తెల్లగడ్డలు అంటే చిన్న వెల్లుల్లి అంటారు కదా, గార్లిక్, అవి తీసుకొని పొట్టుతో సహా ఇలా కొన్ని యాడ్ చేసుకొని మొత్తం కలిపి గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసినప్పుడు మెత్తగా అవ్వకూడదు పౌడర్, ఇలా కోర్స్గా ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలానే గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపు పెట్టుకున్న తర్వాత మనం ముందుగానే క్యాబేజీ ఉడకబెట్టి పిండి పెట్టుకున్నాం కదా, వాటర్ ఏం లేకుండా, ఆ క్యాబేజీ మొత్తం వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసి ఫ్రై చేయండి. ఇన్ కేసు మీకు సాల్ట్ తక్కువ అనిపిస్తే క్యాబేజీలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. అండ్ ముందుగా మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ ఇలా నేను గ్లాస్ జార్లో వేసి స్టోర్ చేసుకుంటాను. ఏ ఫ్రైలోకైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు క్యాబేజీ ఫ్రై అయింది కదా, అందులోకి ఆ పౌడర్ వేసేసి మిక్స్ చేయండి. పౌడరు ఎక్కువ క్వాంటిటీ వేయకూడదు, తక్కువ క్వాంటిటీ వేయకూడదు, మీడియంగా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. వేసి బాగా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేయండి. ఈ ఫ్రై ఇలా వేడివేడి అన్నంలో తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి కూడా సూపర్ యమ్మీగా ఉంటుంది. నచ్చితే వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్.